Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్కి మనోహరి గురించి నిజం చెప్పడానికి బాగీ రాథోడ్ ఇంటికి వస్తారు. మనోహరి కూడా ఇంటికి వస్తుంది. ఏవండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంటే, బాగి నేను అంతకంటే ఇంపార్టెంట్ విషయం ఒకటి మాట్లాడాలి. మనోహరి గురించి అరుంధతి తన డైరీలో రాసుకుంది. ఆ విషయంతో నేను మనోహరితో కాస్త మాట్లాడాలి అని మనోహరిని పిలుస్తాడు అమర్. మనోహరి భయం భయంగా అమర్ దగ్గరికి వెళ్తుంది. అసలు ఈ ఆరు డైరీలో ఏం రాసింది అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనోహరి, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడుగుతారు అమర్. ఒక్కసారిగా మనోహరి, బాగి, రాథోడ్ అందరూ షాక్ అయిపోతారు. అమర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది. ఆరు నీ గురించి డైరీలో రాసింది 10 ఏళ్ల క్రితం అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఎప్పుడైతే మనోహరి కోల్కతా వెళుతుందో అప్పుడు రణ్వీర్ మనోహరిని తెలియకుండా యాక్సిడెంట్ చేస్తాడు కదా. సో ఇంకా అనాథ శరణాలయంలో డ్రాప్ చేస్తాడు కదా. మనోహరికి రణ్వీర్ మీరు నాకు చాలా నచ్చారు అని చెప్పడంతో మనోహరి ఆలోచనలో పడుతుంది. సరస్వతి మేడం మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి మనోహరి ఏం ఆలోచిస్తున్నావు? ఇది అరుంధతి అమర్ గారి ఫోటో కదా, ఈ పెళ్లి ఫోటోతో ఏం చేయాలనుకుంటున్నావు అని అప్పట్లో అడుగుతారు సరస్వతి మేడం. ఇంకా వెంటనే మనోహరి, ఏం లేదు మేడం, నేను అరుంధతి అమర్ గారిని కలవాలి అనుకుంటున్నాను, కానీ నన్ను రణ్వీర్ అనే ఒక వ్యక్తి ప్రేమిస్తున్నాడు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అంటుంది మనోహరి. ప్రేమిస్తే పెళ్లి చేసుకోమ్మా, అతను మంచి పేరు గలవాడు, నేను కోల్కతాలోనే ఉంటున్నాను కదా, అతని గురించి నాకు తెలుసు, పెళ్లి చేసుకో అని సరస్వతి మేడం చెప్తుంది. ఇంకా అదంతా డైరీలో రాసి ఉంటుంది, కానీ రణ్వీర్ పేరు రాసుండదు. అంటే మనోహరి, నువ్వు ఎవరినో ప్రేమించావు, అతను కూడా నిన్ను ప్రేమించాడు, కానీ మీరు ఏదో కారణాల చేత విడిపోయారు. నాకు ఇప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు నువ్వు పెళ్లి చేసుకో అని అన్నప్పుడల్లా ఎందుకు స్కిప్ చేస్తున్నావో నాకు అర్థమైంది. నేనున్నాను కదా మనోహరి, అతన్ని ఎవరో చెప్పు, నేను వెతికి అతనికి ఇంకా పెళ్లి కాకపోతే మీ ఇద్దరికీ పెళ్లి చేసే బాధ్యత నాది అని అంటారు అమర్. ఒక్కసారిగా బాగీ రాథోడ్ ఇద్దరు షాక్ అయిపోతారు. రాథోడ్ వెంటనే సార్ అని అనేలోపు బాగీ రాథోడ్ చేపట్టుకొని ఆపేస్తుంది. మనోహరి అంటే అమర్ అని అనేసరికి అర్థమైంది, నువ్వు చెప్పలేకపోతున్నావు, నేనే అతన్ని ఎవరో తెలుసుకుంటాను, ఖచ్చితంగా మీ ఇద్దరికీ నేను పెళ్లి జరిపిస్తాను, మీ ఇద్దరిని నేను ఒక్కటి చేస్తాను, మనోహరి నీ పెళ్ళయ్యేంత వరకు నేను ఖచ్చితంగా అదే పనిలో ఉంటాను అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకలా బాగి రాథోడ్ ఇద్దరు పక్కకొచ్చి మాట్లాడుకుంటారు. మిస్సమ్మ, ఈ నిజాలు ఎందుకు మిస్సమ్మ చెప్పకుండా ఆపేశావు అని అడుగుతారు.
చూడు రాథోడ్, మనం దేవుడు అనుకున్నట్టే కరెక్ట్గానే జరుగుతుంది. ఎలా అయినా మనోహరి అరెస్ట్ అయి జైలుకు వెళ్ళాలి, మన కుటుంబం నుండి శాశ్వతంగా బయటికి వెళ్ళిపోవాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు తిరిగి తిరిగి చూసావా, తనే బయటికి పంపించేసేలా ఆయనే మాట్లాడుతున్నారు. ఆరు అక్కని చంపింది మనోహరి అనే విషయం తెలిస్తే ఆయన తన్ని చంపేస్తారు. ఒక ప్రాణాన్ని తీయడం రాక్షసులకి తెలుసు, మనుషులకి మనకి కాదు కదా. కాబట్టి నేను చెప్పేది విను, మనోహరికి పెళ్లి చేస్తే ఖచ్చితంగా మనోహరి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎలాగో రణ్వీరే మనోహర్ని ప్రేమించాడు కాబట్టి వాళ్ళిద్దరిని దగ్గర చేసి పంపించేస్తే పని అయిపోతుంది. ఇప్పుడు ఆరు అక్క చనిపోయిన విషయం, వెనకాల మనోహరి ఉందన్న విషయం తెలిస్తే ఆయన చాలా బాధపడతారు. అలా బాధపడకుండా ఈ మార్గంలో మనోహరిని బయటికి పంపించేయచ్చు కదా. కాబట్టి నువ్వు ఇంకా ఏమీ ఆలోచించొద్దని చెప్పి అలా ఇంకా కామప్ చేసేస్తుంది రాథోడ్ని బాగి. మనోహరి ఇదేంటి అమర్ పెళ్ళి అంటున్నాడు, అమ్మో నేను ఎలా అయినా తప్పించుకోవాలని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ అలా ఇంకా అరుంధతి రూమ్కి కీస్ లాక్ చేసేసి కీస్ని డ్రాలో కాకుండా టీపాయ్ మీద పెడతాడనమాట. ఇంకా అలా బాగి అమర్ ఇద్దరు నిద్రపోతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు చిత్రగుప్తాకి ఇంకా మొత్తం ప్రకంపనలన్నీ వస్తూ ఉంటాయన్నమాట. వచ్చింది ఆ సమయము రానే వచ్చింది. ఇప్పుడు ఆ బాలిక చిత్రపటంని ఆ బాలిక సహోదరి చూడబోతుంది అని భయపడుతూ ఉంటారు చిత్రగుప్త. కరెక్ట్గా అప్పుడే బాగికి మెలకువ వస్తుంది. ఇదేంటి నాకింత సడన్గా మెలకువ వచ్చింది, నాకు ఏదో అనిపిస్తోందే అని పక్కకు తిరిగి చూసేసరికి అరుంధతి రూమ్ కీస్ కనబడతాయి బాగీకి. వెంటనే ఆరు అక్క ఫోటోని చూడాలి, అసలు ఆరు అక్క ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా అమర్కి తెలియకుండా మెల్లగా లేచి బయలుదేరుతుంది బాగి. ఇంకా రూమ్ డోర్స్ని ఓపెన్ చేస్తుంది బాగి. కరెక్ట్గా తను అలా ఓపెన్ చేయగానే electricity will be turned off, అంటే పవర్ పోతుందన్నమాట, కరెంటు. సో వెంటనే ఒక్కసారిగా షాక్ అవుతుంది బాగి. ఇదేంటి కరెంటు పోయిందేంటి అని చెప్పి పక్కనే ఉన్న క్యాండిల్ని వెలిగించి అలా అరుంధతి ఫోటో వైపు పెడుతుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అరుంధతి ఫోటో వైపు చూస్తూ ఇన్ని రోజులు తనతో మాట్లాడుతున్నది ఆరు అక్క, అసలు నిజంగా నేను చూస్తుంది కల, నిజమా భ్రమ ఆశ్చర్యమా, ఇదంతా నిజమా కల అని చెప్పి తల గిరగిరా తిరుగుతూ ఉంటుంది బాగీకి. ఇంకా అలా అరుంధతి ఫోటో చూడగానే అక్కడికక్కడే కుప్ప కూలి కళ్ళు తిరిగి పడిపోతుంది బాగి. ఇంకా అలా అమర్ పక్కనే చూసేసరికి అక్కడ బాగి కనిపించదు. ఇదేంటి, ఎక్కడికి వెళ్ళింది బాగి, బాగి బాగి అని అరుస్తూ పిలుస్తూ ఉంటాడు అమర్. ఇటువైపు రాథోడ్తో జనరేటర్ ఆన్ చేయని చెప్పేసరికి జనరేటర్ ఆన్ చేస్తాడు. బాగి అని చుట్టూ చూస్తుంటే అరుంధతి రూమ్ డోర్స్ ఓపెన్గా ఉంటాయి. బాగి ఎక్కడుందని చూసేసరికి కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోయి బాగీని ఇంకా వెంటనే ఎత్తుకొని తన రూమ్కి తీసుకొస్తాడు. బాగీ బాగీ అని చెప్పి ఇంకా బాగీని వాటర్ కొట్టి స్పృహలోకి తీసుకొస్తాడనమాట అమర్. బాగీ కళ్ళు తెరిచి చూస్తుంది. ఏమండి ఏమండి నేను ఎక్కడున్నాను, ఇదంతా నా కల నిజమా అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది బాగీ. ఏమైంది బాగీ అని అడుగుతారు. ఏమండి రూమ్లో అక్క అక్క ఫోటో అని మళ్ళీ తనకైతే చాలా తలంతా తిరుగుతూ ఉంటుంది. బాగీ కూల్, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకో, పడుకో అని ఇంకా తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటాడు అమర్ బాగీని. పాపం బాగీ, అసలు నేను చూసింది కల అయితే బావుండు, నిజంగా ఇది కల అయితే బావుండు, నిజమా కల, రేపు ఒకసారి అక్కని చూడాలి అని బాగి నిద్రపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అమర్ అలా అరుంధతి రూమ్ డోర్స్ లాక్ చేసేసి కీస్ని తన పాకెట్లో పెట్టుకుంటాడు. ఇంకా అలా బాగి వచ్చి చూసేసరికి రూమ్ డోర్స్ లాక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఈ విషయం ఆయనతో చెప్పాలా వద్దా? లేదు, అసలు నేను చూసింది నిజమో కాదో నేనే నమ్మలేకపోతున్నాను, ఒకసారి బయటికి వెళ్ళి అక్కతో మాట్లాడాలి అని బయటికి వస్తుంది బాగి. లాన్లో అరుంధతి కనబడుతుంది. అక్క అక్క అని పరిగెత్తుకుంటూ వెళ్తుంది బాగి. బాగి ఏమైంది అని అడుగుతుంది అరుంధతి. అక్క మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అని అంటుంది. ఏంటి బాగి ఏమైంది నీకు అని అడుగుతుంది అరుంధతి. అక్క అర్థమైపోయింది అక్క, నాకు ఒక పీడకల వచ్చిందక్క. నేను నిద్ర పట్టక క్యాండిల్ లైట్ పట్టుకొని అలా ఆరు అక్క ఫోటో చూద్దామని వెళ్తే అక్కడ మీ ఫోటో ఉందక్క. ఒక్కసారిగా నా గుండె ఆగిపోయింది తెలుసా, కళ్ళు తిరిగి పడిపోయాను. వెంటనే కళ్ళు తిరిగి చూసేసరికి ఆయన కనబడ్డారు. అప్పుడు అర్థమైందక్క అది కళని. అమ్మో లేకపోతే ఆరు అక్క మీరు ఒకేలా ఉండడం ఏంటక్క అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఏంటి నువ్వు ఫోటో చూసావా అని అంటుంది. అవునక్క, దేవుడి దయవల్ల అది కల కాబట్టి సరిపోయింది. అమ్మో అని సరే అక్క నేను వెళ్తాను అని చెప్పి బాగి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా చిత్రగుప్తతో అరుంధతి, గుప్తా గారు అంటే మీరిన్నాళ్ళు భయపడింది అని అంటారు. అవును బాలిక, నీ వైపు విధి అనుకూలంగా ఉంది కాబట్టి, నీవు పూర్వజన్మలో పుణ్యాలు చేశావు కాబట్టి నీ సహోదరికి నిజము తెలిసినను ఆ విధాత మాయ వల్ల అది తను కలగా భావిస్తుంది. ఒకవేళ అదే నిజమని అతి త్వరలో ఖచ్చితంగా నీ సహోదరి తెలుసుకుంటుంది. కాబట్టి ఆలోపు మనం వెంటనే బయలుదేరాలి బాలిక, నిన్ను ఆ బాలిక గర్భమున ప్రవేశింపజేయాలి అని చెప్పి చెప్తారనమాట. అలా ఇంకా చిత్రగుప్త అరుంధతి కూడా ఆలోచనలో పడుతుంది. నిజమే, ఈసారి తను కల అనుకుంది కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఎప్పుడైనా నిజం బయటపడితే ఆ రోజు బాగీని, బాగీ బాధని ఓదార్చడానికి, బాగీని అర్థం చేసుకోవడానికి, బాగీ బాధని ఓదార్చడానికి ఎవరు ఉండరు. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ బాగీ దగ్గరికి వస్తారు. Baaghi, are you all right అని అడుగుతారు. ఇప్పుడు పర్లేదండి అని అంటుంది బాగీ. సరే నువ్వు రెస్ట్ తీసుకో, ఇవాళ నేను రాథోడ్కి చెప్పి అన్ని వర్క్స్ చేయమని చెప్తాను అని అంటారు. లేదండి, పిల్లలకి క్యారేజ్ నేనే వండాలి కదా అని అంటుంది. పర్లేదు, ఇవాళ పిల్లలు హోటల్లో తింటారులే, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు కదా, ఇలా ఉంటే నీతో పని చేయించడం నాకు ఇష్టం లేదు అని అంటారు అమర్. ఒక్కసారిగా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగీ. ఇంకా వెళ్ళబోతుంటే అమర్ చేయి పట్టుకుంటుంది బాగీ. అమర్ ఇంకలా బాగీ వైపు చూస్తూ ఉంటారు. చూడు బాగీ, నువ్వు హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే హౌస్ వైఫ్ చేతిలోనే ఇల్లంతా ఉంటుంది అంటారు. ఈ ఇంటికి నువ్వే కదా హౌస్ వైఫ్వి, అలాంటప్పుడు నువ్వు సంతోషంగా ఉంటేనే ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉంటుంది. నేను నీకు టిఫిన్ తినిపిస్తాను ఆగు అని చెప్పి ఇంకా తనే ప్రేమగా వెళ్ళి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు బాగీకి. ఇంకా బాగీ అమర్ ప్రేమను చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమర్ ఇంక వైపు చూస్తూ బాగీ కన్నీళ్ళు పెట్టుకుంటుంటే అమర్ ఆ కన్నీళ్ళను తుడుస్తాడు. ఏమైంది బాగీ, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు అమర్. ఏం లేదండి, మీరు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటుంటే నిజంగా నా అంత అదృష్టవంతురాలు ఇంకా ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. మీ ప్రేమని పొందినందుకు నా జన్మ ధన్యమైందండి అని అంటుంది బాగీ. చూడు బాగీ, ఎవరు ఎవరికి పెళ్లి చేసుకుంటారో, ఎవరు ఎవరి జీవితంలోకి వస్తారో అంతా చూసుకునేది ఆ దేవుడే. ఒకప్పుడు నేను దేవుణ్ణి నమ్మేవాణ్ణి కాదు, కానీ తర్వాత ఆరు నా లైఫ్లోకి వచ్చాక దేవుణ్ణి, పద్ధతులని నమ్మడం మొదలుపెట్టాను. నేను అసలు గుడికే వెళ్ళను, కానీ ఆరు ఎన్నో పూజలు చేస్తూ వ్రతాలు చేస్తూ ఎప్పుడూ దేవుడి ధ్యాసలోనే ఉండేది. అందుకేనేమో, ఆ పుణ్యాల వల్లేనేమో ఆరు ఆత్మ ఇక్కడే తిరుగుతుందని ఆ రోజు స్వామీజీ చెప్పారు అని అంటారు అమర్. ఏమండి, మీరు ఏదైనా కోరుకుంటున్నారా? మీ మనసులో ఏదైనా కోరిక ఉందా? అక్క గురించి మీరేదైనా దిగులు పెట్టుకున్నారా అని అడుగుతుంది బాగీ. అవును బాగీ, నాకున్నది ఒకే ఒక్క కోరిక, ఆరు మళ్ళీ పుట్టాలి, ఆరు నాకు పాపగా పుట్టాలి, నేను కోరుకునేది అదే బాగి అని అంటారు అమర్. ఇంకా వెంటనే బాగి అమర్ చేతిలో చేయి వేసి అమర్ వైపు చూస్తూ చెప్తుంది, ఖచ్చితంగా ఆరు అక్క పాపగా పుడుతుందండి, మనకి బిడ్డగా పుడుతుంది. ఎందుకంటే ఆరు అక్క గురించి నేను తెలుసుకున్నాను, అంత మంచి, అంత మంచి మనసున్న ఆవిడ ఖచ్చితంగా మనకే పుడుతుంది, తను జూనియర్ అరుంధతి అవుతుంది అని నవ్వుతూ ఉంటుంది బాగి. ఇంకా అమర్ కూడా అలా హ్యాపీగా బాగి చెప్పే మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నవ్వుతూ ఉంటాడు.
ఏవండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంది బాగి. ఏంటి బాగి అని అంటారు. మనోహరి ఒకప్పుడు మనోహరిని ప్రేమించింది ఎవరో నాకు తెలుసండి, సరస్వతి మేడం నాకు చెప్పారు అని అంటుంది బాగి. ఎవరు బాగి అని అడిగేసరికి ఎవరో కాదు రణ్వీర్ అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఏంటి రణ్వీరా అని అంటారు. అవునండి, రణ్వీర్కి ఎలాగో విడాకులు అయిపోయాయి, రణ్వీర్ ఇప్పుడు ఒంటరిగానే ఉంటున్నాడు. కాబట్టి రణ్వీర్కి మనోహరికి పెళ్లి చేస్తే బాగుంటుంది కదండి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. ఆరు ఒక్క కోరిక కూడా అదే కదా, తన్ని పెళ్లి చేసి తన్ని ఒక ఇంటికి పంపించాలనే కదా. అలాంటప్పుడు రణ్వీర్తో మాట్లాడితే ఖచ్చితంగా రణ్వీర్ ఒప్పుకుంటాడు కదా అని అంటారు. అయితే రణ్వీర్తో నేను ఖచ్చితంగా మాట్లాడతాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా వెంటనే బాగి అమర్కి ఎదురు వస్తే బాగి వైపు ప్రేమగా చూస్తూ వెళ్ళిపోతాడు అమర్. బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మనోహరి రణ్వీర్ ఇద్దరూ రణ్వీర్ వాళ్ళ ఇంట్లో మీట్ అవుతారు. ఏంటి నిజాలు తెలిసిపోయాయా అని అంటాడు రణ్వీర్. అవును రణ్వీర్, కానీ దేవుడి దయవల్ల తప్పించుకున్నాను. ఎంతో త్వరలో కానీ అమర్కి అన్ని నిజాలు తెలియవు. ఆ లోపు నీ కూతురు ఎవరో నువ్వు కనిపెట్టుకో, నన్ను ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయొద్దు, ఎందుకంటే నాకే చాలా పనులున్నాయని బాగి గురించి మనోహరి చెప్తుంది. కానీ మనోహరి ఒకటి గుర్తుపెట్టుకో, నా కూతురు ఎవరో అమరేంద్రకు తెలుసు. అమరేంద్ర నుండి నువ్వే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, లేకపోతే నేనేం చేస్తానో తెలుసు కదా అని అంటారు. ఆలోపు కరెక్ట్గా అక్కడికి రణ్వీర్ వస్తాడు. ఇంకలా అమర్ వస్తాడు. అమర్ని చూసి ఒక్కసారిగా రణ్వీర్ అండ్ మనోహరి షాక్ అయిపోతారు. మనోహరి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు అమర్. అంటే అమర్ అది అని తడబడుతూ ఉంటుంది. సరే, నీ గురించి మాట్లాడడానికే నేను ఇక్కడికి వచ్చాను రణ్వీర్. నేను నిన్ను ఒకటి అడుగుతాను, నువ్వేమీ అనుకో కదా. నీ పాప గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కరెక్టే, తన కోసం నువ్వు చాలా బాధపడుతున్నావు. కానీ అంతకంటే ముందు నీకు నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నీ పాపను ఒకవేళ నీకు అప్పచెప్తే నువ్వు తన్ని సరిగ్గా చూసుకుంటావో చూసుకోవో అని నాకు చాలా బాధగా ఉంటుంది. ఆ పాపకి ఒక అమ్మ అనేవాళ్ళు ఉంటే ఆ తల్లి ప్రేమ వల్ల పాపని జాగ్రత్తగా చూసుకుంటారు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నీకు పెళ్లి జరిగితే బాగుంటుంది అనుకుంటున్నాను రణ్వీర్. నీ లైఫ్ నుండి ఒక ఆవిడ నిన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. అలాంటిది ఇప్పుడు నీ లైఫ్లోకి ఇంకొక అమ్మాయి వస్తే చాలా బాగుంటుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, మనోహరి. మనోహరి నువ్వు పెళ్లి చేసుకుంటే మీరిద్దరూ సంతోషంగా ఉండొచ్చు. మనోహరి గురించి మాకంతా తెలుసు, తను చాలా మంచిది. కాబట్టి నువ్వు మనోహరి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే మీ పాపని కూడా మీరు బాగా చూసుకోవచ్చు అని అంటారు. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. అమరేంద్ర, మీరు మాట్లాడేది పాసిబుల్ కాదు. మీరు మా పాప ఎవరో తెలుసు కాబట్టి నాకు నా పాపని అప్పచెప్పండి అని అంటాడు.
నీ పాపని నేను అప్పచెప్పాలంటే ఒకటి, నీ భార్యని నువ్వు తీసుకురావాలి, లేకపోతే నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోవాలి. చెప్పు, నేను నీకు ఒకే ఒక ఆప్షన్ ఇస్తున్నాను. ఈ ఆప్షన్ని నువ్వు ఫాలో అయితే నీ భార్యని నువ్వు తీసుకువస్తే నీ కూతుర్ని నేను అప్పచెప్తాను, లేకపోతే నువ్వు ఎంత ట్రై చేసినా జీవితకాలంలో నీ కూతురు నీకు దొరకదు అని అంటారు. సరే, నువ్వు చెప్పినట్టే నా కూతుర్ని నేను తీసుకొస్తాను, నా భార్య నేను తీసుకొస్తాను, కానీ తను నన్ను పెళ్లి చేసుకోదు. నేను మనోహర్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా అలా రణ్వీర్ మనోహరి ఒకరి వైపు ఒకరు చూసుకుంటుంటే త్వరలోనే మీ ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాను అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇటువైపు బాగి ఇంకా అలా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. అలా ఇంకా బాగి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే చిత్రగుప్త, బాలిక ఇప్పుడు నీవు నీ సహోదరి గర్భమున ప్రవేశించు, సమయం ఆసన్నమైంది అని ధూమ్తత అని అనగానే వెంటనే అలా పూజ చేస్తున్న బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా బాగి కోసం పిల్లలందరూ వచ్చి మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకా బాగీని డాక్టర్కి చెక్ చేయించడంతో బాగీ ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటారు. ఒక్కసారిగా అమర్ పరిగెత్తుకుంటూ అలా ఇంటికి వస్తాడు. ఇంకా బాగీ దగ్గరికి వెళ్ళి బాగీని హక్ చేసుకుంటాడు అమర్. ఇంకా బాగీ ప్రెగ్నెంట్ అయినందుకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.